స్వశ్రీ అనంత శక్తియే నమః. స్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. అందరికీ నమస్తే నాన్న. భార్య భర్త అంటే అసలు ఏంటి, జీవితం ఏంది మనది, మన జీవితాలు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాము అనేది నేను మాట్లాడబోతున్నాను. అనుభవంతోనే చెప్తున్నాను, నేను కూడా ఎవరిని ఉద్దేశించి చెప్పటం లేదు. ప్రేమించే భార్య దొరకటం భర్తకు చాలా అదృష్టం. అలాగే ప్రేమించే భర్త దొరకటం కూడా భార్యకి చాలా అదృష్టం అండి. తన కష్టం అంతా ఇంట్లో కావచ్చు, మనం చేసే పనుల్లో కావచ్చు, కష్టాన్ని గుర్తించిన భర్త దొరకటం చాలా చాలా అదృష్టం భార్యకి. అలాగే భర్త ఎంత కష్టపడి వస్తున్నాడో, ఎలా తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పోషించుతున్నాడో అని అర్థం చేసుకునే భార్య దొరకటం కూడా భర్తకి చాలా అదృష్టం అండి. అలా గనక ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో కదా అందరూ. కానీ లేరండి అలాగా. అర్థం చేసుకునే భర్త దొరికితే భార్య సరిగా ఉండలేదు. ఏంటంటే తను కష్టపడి ఇంటికి వస్తే మంచిగా పనిచేసుకుని వచ్చి భార్యని పలకరీయంగానే ఏం విసురుకుందనుకోండి, అక్కడ ఆయన హట్ అవుతాడు, ఇక ఇది ఎంతేలే అని అర్థం చేసుకోదు అక్కడ ఆడ మనిషి. అదే భర్తని అర్థం చేసుకునే భార్య గనక మంచిగా ప్రేమగా చక్కగా ఇంట్లో పని అంతా చేసుకుని ఆ భర్త రాగానే నవ్వుకుంటూ వెళ్ళిందనుకో, తను చిరాగ్గా వచ్చేసి చిరాగ్గా మాట్లాడి అర్థం చేసుకోకుండా తన ప్రేమని మాట్లాడగాను అక్కడ హామ హట్ అయిపోద్ది. అంతే కదా జీవితాలంటే. అలాగే ఉంటున్నాయండి చాలా వరకు. ఒకళ్ళు సరిగా ఉంటే ఒకళ్ళు సరిగా ఉండలేదు, ఇద్దరు మంచిగా అసలు లేనే లేరు. ఎక్కడో ఒక చోట ఉంటున్నారు. కనీసం 100లో ఒక 20% అలా ఉన్నారేమో అర్థం చేసుకునేవాళ్ళు. 80% చాలామంది అలాగే ఉంటున్నారండి. అసలు జీవితాలే అలా ఉంటున్నాయి. నేను కూడా అనుభవంతోనే చెప్తున్నానండి. ఎందుకంటే భర్తను ప్రేమించినా కూడా అలా హట్ చేస్తుంటే చాలా బాధ ఉంటుందండి. అది తన మనసు ఇరిగిపోతుంది, ఇలా ఎందుకు చేస్తున్నారా అని ఇంకా బాధపడి ఏడిపే కానీ ఆడ మనిషికి ఏముండదు. కానీ అందరు కూడా అలా లేరు ఆడవాళ్ళు. ఒక్కొక్కళ్ళు గయ్యాలోళ్ళు కూడా ఉన్నారండి. తనను ఆడిస్తారు భర్తని, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, కాదంటలేదు. వాళ్ళు కూడా, వాళ్ళని చూస్తే కూడా కోపం వచ్చింది నాకు చాలా. చూస్తున్నాను ఒక్కొక్కరిని, తను ఎంత మంచివాడు ఎంత మెతగ్గా ఉన్నా కూడా చాలా కటువుగా మాట్లాడేసి, చాలా సీరియస్గా మాట్లాడి తనను అర్థం చేసుకోకుండా అసలు ఎలా మాట్లాడతారంటేనండి ఒక్కొక్కళ్ళు, వాళ్ళు అంక చూస్తే ప్రాణం జాలేస్తే నాకైతే. తను ఎంత మంచిగా ప్రేమగా వస్తే ఆమె ఎందుకు అలా మాట్లాడుతుంది ఆ అమ్మాయి అని చెప్పి బాధేసిద్దండి నాకైతే. అలా అర్థం చేసుకోకుండా ఉన్నారు చాలామంది. అలా ఉండకండి ఎవరు కూడా. మన జీవితాలు చిన్నవి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉండాలి, మంచిగా ఉండాలి. పిల్లల్ని ప్రేమించండి, భర్తను ప్రేమించండి ఆడవాళ్ళు. అలాగే భర్త కూడా భార్యని పిల్లల్ని ప్రేమగా చూసుకోండి, తనను అర్థం చేసుకోండి మీరు కూడా. నా అనుభవంతో ఒక విషయం చెప్తున్నాను. భార్య అంటే ఆట వస్తువు కాదండి, ఒక వస్తువు కాదు, తను కూడా మనిషి అని గుర్తించండి. అలాగే భర్త కూడా దైవం మన ఇంటికి అని భార్య గుర్తించండి. దైవమే కదండి భర్త అంటే. అందరినీ, పిల్లల్ని, ఇంటిని, మనకి ఏం కావాలో అన్నీ సమకూర్చేది భర్త కదండి, తను దైవం కదా. ఆ దైవాన్ని మీరు కూడా గుర్తించండి. అలాగే భార్య ప్రేమని గుర్తించండి. అందరూ బాగుంటారు. అప్పుడు జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే భార్య ప్రేమించే భార్య దొరకడం భర్తకు కూడా చాలా అదృష్టం అండి. ఆ ప్రేమని అర్థం కనుక చేసుకోకపోతే తన లైఫ్లో చాలా కోల్పోయినట్టే. ఆ ప్రేమను కనుక అర్థం చేసుకుంటే ఆమెకి ఆమె ఆనందం నిన్ను చాలా ఎదుగుదలకు తీసుకెళ్ళిద్ది, చాలా ఎదుగుతారనమాట. ఆ ప్రేమను అర్థం చేసుకోకుండా అవార్డు చేశారనుకోండి, ఎదగలేడు భర్త కూడా. ఎందుకంటే ఆమె నిరాశతో ఉంటే నీకు ఎదుగుదల అనేది మంచిగా ఉండదు. ఆనందంగా ఉండి మీరు చేసే ప్రతి పనిలో కూడా సపోర్టుగా ఉంటుంది ఆనందంగా ఉంటే కనుక. మనిషి ఇంట్లో ఆనందంగా ఉత్సాహంగా నవ్వుతూ కళకళలాడుతూ తిరుగుతుంది అనుకోండి ఆడ మనిషి, అసలు ఆ భర్తకి ఎదురుండదండి. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ జీవితం, మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నా అనుభవంతోనే నేను చెప్తున్నాను. మా ఇంట్లో నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను. నా షార్ట్లు కూడా వీడియోలు కూడా చూస్తుంటారు, నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటానండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు అలా అలవాటు అయిపోయింది. ఎందుకే అలా నవ్వుతావు అని మా అమ్మోళ్ళు కూడా అనేవాళ్ళు. నాకు తెలియదు అలా వచ్చేసిద్ది, ఎందుకో తెలియదు. మా ఇంటికాడ కావచ్చు, పక్కన కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీ ఇంటి లక్ష్మి నువ్వే అనని ప్రతి ఒక్కరు అంటారు. అలా ఉండాలండి ఆడవాళ్ళు అంటే. నేను గొప్ప అని చెప్పట్లేదండి, సారీ. మనిషి అంటే ఆడ మనిషి అలా ఉండాలి ఇంట్లో. అలాగా ఉండేలాగా మీరు కూడా చూసుకోండి, అవాయిడ్ చేయబాకండి. ఆడ మనిషిని మంచిగా ప్రేమించి ప్రతి పనిలో అర్థం చేసుకోండి. భర్త కూడా అలాగే భర్తను కూడా భార్య కూడా అర్థం చేసుకోండి. జీవితాలు చాలా బాగుంటాయి. మీ పిల్లలకి మీరు సపోర్టుగా ఉండొచ్చు. అప్పుడు మీ ఇద్దరు మంచిగా ఉంటే వాళ్ళకు కూడా ఆ ప్రేమ పిల్లలకు కూడా అర్థమై వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళు కూడా అలా ఉండగలుగుతారు. మనం ఎలా ఉన్నామో అది పిల్లల మీద పడకూడదండి. అది పడకుండా చూసుకోండి. జీవితాలు చాలా బాగుంటాయి. అందరికీ నమస్తే నాన్న, బాయ్.